విజయనగరం జిల్లా మెంటాడ గ్రామంలో Pedika Rajanna Dora ఆధ్వర్యంలో జరిగిన ప్రెస్ మీట్ లో మెంటాడ మండలం విజయనగరం జిల్లాలో కొనసాగించాలి అని మరోసారి మెంటాడ ప్రజల మనోభావాలను అర్థం చేసుకుని ప్రజలు సంతోషమే నా సంతోషమని మరొకసారి ముక్తకంఠంగా చెప్పారు. ఇదే మాట ప్రస్తుత మంత్రితో చెప్పించగలిగితే మన కష్టాలు తీరినట్లే అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
అందరూ కోరి అనేక సార్లు కాగితాలు ఇచ్చి పరిగెత్తారు. కలెక్టర్ ఆఫీస్కి చాలాసార్లు వచ్చారు, విజయవాడ చాలాసార్లు వచ్చారు. మన ముఖ్యమంత్రి గారితో పాటు చెప్పించి మన పెద్దలు బొత్స సత్యనారాయణ గారు అందరం కూడా కలిసి మీకు గౌరవం ఇచ్చాం, మీ మాటకు విలువ. పార్వతీపురం జిల్లాలో కల్పిస్తామంటే నాకు ఆనందమే, ఎందుకంటే నాతో పాటు మీరు ఎప్పుడు అక్కడే ఉంటారని. కానీ నా ఆనందం కాదు, మీ ఆనందం కూడా చూడాలి కదా, మీ మంచి కూడా చూడాలి కదా, మీ సౌకర్యం కూడా చూడాలి కదా. ఆ విధంగా నేను ఆలోచించాను. మన పెద్దలు బొత్స సత్యనారాయణ గారు, అప్పల నరసయ్య గారు, మరి శ్రీ శ్రీను గారు, వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారితో చెప్పి ఆ విధంగా పార్వతీపురం కలిపిందని మీకు ఉంచాము. కానీ ఈ మధ్యన మళ్ళీ పార్వతీపురం జిల్లాకు తీసుకొచ్చేస్తామంటున్నారు. అది మీరు ఆలోచించుకోవాలి. మరి ఇప్పుడు తెలుగుదేశం నాయకులు ఏమంటారో మాకు తెలియదు. తెలుగుదేశం నాయకులు కూడా పార్వతీపురం జిల్లాకి వెళ్ళి వెళ్ళిపోతామంటున్నారు, లేదా విజయనగరం ఉంటామంటున్నారు, మాకైతే తెలియదు ఆ విషయం. కానీ పత్రికల్లో మాత్రం వచ్చింది, పార్వతీపురం జిల్లాలో కలిపేసిన దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అడ్డుకున్నారు, వైసీపీలు అడ్డుకున్నారు. వారి స్వార్థం కూడా, మాకేం స్వార్థం ఉన్నది? మీరు పార్వతీపురం వచ్చేసంత మాకు సంతోషం, మీరు వద్దన్నారు కాబట్టి ఇక్కడ ఉంచాము. వాళ్ళను గౌరవించాలి, ప్రజలు కోరుకున్నట్టుగా చేయడమే ప్రభుత్వ బాధ్యత. అప్పుడు నేను అదే చెప్పాను, ఇప్పుడు అదే చెప్తాను, రేపు అదే చెప్తాను. కాబట్టి మరి పార్వతీపురం వచ్చేస్తామంటే నాకు సంతోషం. మరి పార్వతీపురం కలపడానికి ఎవరు ప్రయత్నం చేస్తున్నారో మేము అధికారంలో ఏమీ లేము కాబట్టి మేము కలపలేము. అది మీరు తెలుగు